ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం వ్యాన్ బోల్తా, బయటపడ్డ తొంభై క్వింటాల రెండు రూపాయల కిలో బియ్యం. పేదల కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన కిలో రెండు రూపాయల రేషన్ బియ్యాన్ని బడాబాబులు అక్రమంగా తరలిస్తూ కోట్లాది రూపాయలు దోచుకుంటున్నారు. ఇదే మాదిరిగా శుక్రవారం ఉదయం విజయవాడ నుండి ప్రత్తిపాడు తొంభై క్వింటాల రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తూ వ్యాన్ బోల్తా పడింది. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం జెడ్ రాగంపేట పేరంటాలమ్మ గుడి ఎదురుగా జాతీయ రహదారిపై విజయవాడ నుండి ప్రత్తిపాడు అతివేగంగా వస్తూ డివైడర్ను గుద్ది డివైడర్కు రైట్ సైడ్ వెళ్తే ఆటోను ఢీకొట్టి బోల్తా కొట్టింది. ఈ సంఘటనలో ఆటోలో ఉన్న హైవే సిబ్బందికి తీవ్ర గాయాలు కావడంతో కాకినాడ హాస్పిటల్కు తరలించారు. అయితే ఈ ప్రమాదంలో అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం గుట్టురట్టయింది. అయితే విజిలెన్స్ అధికారులు లేటుగా వచ్చిన లేటెస్ట్గా అక్రమంగా తరలిస్తున్న వాహనాన్ని తొంభై క్వింటాళ్ల రేషన్ బియ్యాన్ని స్వాధీనపరుచుకున్నట్లు వెల్లడించారు.
మీరున్నారా?
ఏడున్నర ఆ టైంలో గండేపల్లి జడ్రాగంపేట దగ్గర హైవేలో ఈ వెహికల్ ఐసర్ వెహికల్ ఒకటి యాక్సిడెంట్ అయింది. దాంట్లో యాక్సిడెంట్ అయితే మన బియ్యం పీడిఎస్ బియ్యం బస్తాలు ప్లస్ ఆ ప్లాస్టిక్ గోనె సంచుల్లో ఉన్న బియ్యం పక్కన పడడంతో ఇక్కడ కొంతమంది లోకల్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, ఈ పీడిఎస్ కాదా అని చెక్ చేయమని చెప్పేసి. ఆ వెహికల్లో ఆ రైస్ పీడిఎస్ బ్యాగ్లో ఉన్నాయి కాబట్టి అవి కంపల్సరీ పీడిఎస్, ప్లస్ ప్లాస్టిక్ గోతాలలో కూడా ఉన్న బియ్యం కెర్నల్స్ ఉన్నాయి కాబట్టి అవి పక్కా పీడిఎస్ అని నిర్ధారణ చేసుకొని మేము ఆ పీడిఎస్ బ్యాగ్లో ఇవేమో మనకు ఇక్కడ విజయవాడ నుంచి వస్తున్నవి, ఇక్కడ రామాంజనే ట్రేడర్స్ వాళ్ళు కొన్నట్టు చూపిస్తున్నారు బిల్స్. ఈ బిల్స్లలో ఈ బిల్స్ లో మాత్రం రా రైస్ అని ఉంది, రా రైస్ అని, కాకపోతే అవి పీడిఎస్ రైస్ ఉంది. తొంభై క్వింటాలు రైస్ ఇవి. ఇవి మేము సీజ్ చేస్తాం. ఇప్పుడు సీజ్ చేసి ఇంకా మనం ఎంఎల్ఎస్ పాయింట్ పంపించేస్తాం.
ఏ ఊరు వెళ్తుంది సార్?
ప్రత్తిపాడు జై జై వీరాంజనేయ ట్రేడర్స్ బి ప్రత్తిపాడు.
ఓకే.